నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
దాదాపుగా 4 సంవత్సరాల క్రితం ఒక ప్రధాన అవనిగడ్డ సెంటర్లో, అవనిగడ్డ నియోజకవర్గ ప్రధాన సెంటర్లో ఒక ప్రముఖ డాక్టర్ గారు శ్రీహరి గారికి హత్య కేసు కూడా జరిగింది. హత్య కేసు జరిగిన తర్వాత ఈ రోజు వరకు కూడా పోలీసులు ఎలాంటి స్పందన కూడా లేదు. ఆనాడు మరి పోలీసులకు మరి ఎలాంటి ఏ రికమెండేషన్లు వచ్చి రాజకీయ ఒత్తిళ్ళు రాని, లేకపోతే పోలీసే దాన్ని పక్కన పెట్టని ఆ కేసు ఇవాటి వరకు కూడా కనీసం ఎవరు ఎలా జరిగింది అనేది కూడా తీర్చలేని పరిస్థితులు అయ్యింది. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం రాగానే నెల 15 రోజుల్లోనే మా నాయకుడు మండలి బుద్ధప్రసాద్ గారు తీసుకువెళ్లి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారికి, అదే రకంగా డీజీపీ గారికి కూడా కేసు పూర్వపరాలు ఇచ్చి సిబిసిఐడి వారికి అప్పచెప్పిస్తాం. చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇవాళ హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో కానీ లేకపోతే పత్రికల్లో కానీ వస్తూ హర్షం వ్యక్తం చేస్తారు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు 2 సార్లు అవనిగడ్డ వచ్చారు. ఒకసారి కాలేజీ గ్రౌండ్లో పెట్టినప్పుడు శ్రీహరి రాఘవ గారు డాక్టర్ గారి కేసు మమ్మల్ని కానీ గెలిపిస్తే కూటమి ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఎంక్వైరీ చేపించి సిబిసిఐడికి ఇస్తామని చెప్పానని ఆనాడు అన్నారు. ఇదే ప్లేస్లో వంతెన సెంటర్లో కూడా పెట్టినప్పుడు ఆ పవన్ కళ్యాణ్ గారి మీటింగ్కి వీళ్ళ ప్రజలందరూ కూడా ప్లకార్డ్స్ కూడా పట్టుకున్నారు. ఆ కేసు ఛేదించాలి ఛేదించాలి అని చెప్పని. అప్పుడు ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా చెప్పారు, ఆ రోజున మా కూటమి ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా కూడా ఆ కేసు వెలికి తీస్తాం, ఎవరైనా సరే ఎలాంటి ముద్దాయిలైనా సరే వెలికి తీస్తామని చెప్పనని ఆ రోజున మాట్లాడటం కూడా జరిగింది. బుద్ధప్రసాద్ గారు అయితే 4 సంవత్సరాలు కాదు, ఈ 44 నెలల పైనుంచి కూడా ప్రతిసారి కూడా కనీసం నెలకు ప్రెస్ మీట్లు కానీ మీటింగులు కానీ చెప్పడం కూడా జరిగింది. ఇంకా డాక్టర్ కానీ ప్రముఖ డాక్టర్ కానీ ఇక్కడ అవనిగడ్డలో చంపేస్తే కనీసం భయభ్రాంతులకు గురైతే ఆ చంపేసిన టైంలో కనీసం అవనిగడ్డ పుర ప్రజలందరూ కూడా ఇళ్లలో నుంచి బయటికి రావడానికి కూడా భయపడ్డ పరిస్థితులు వచ్చినాయి, భయాందోళనలో కూడా ఉండే పరిస్థితులు వచ్చినాయి అని ఆ రోజు నుంచి నెత్తినోరు కొట్టుకున్నా సరే ఎవరు కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. అటు రాజకీయంగానే ముఖ్యమంత్రి దగ్గర కూడా వెళ్ళి ఆ శ్రీహరి డాక్టర్ గారు అబ్బాయిలు అయితే డీజీపీ గారిని ముఖ్యమంత్రి గారిని కూడా కలిసామని చెప్పని నేను అంటం కూడా జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా పురోగతి లేదు. కూటమి ప్రభుత్వం మండలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వంలో అవనిగడ్డ శాసనసభ్యులు అఖండ మెజారిటీతో గెలిపించిన వెంటనే నెల 15 రోజుల్లో ఈ కేసుని సిబిసిఐడి వారికి అప్పచెప్పారంటే ఆ కేసులో ఎంతటి దోషులైనా సరే వెలికి తీసి ఖచ్చితంగా శిక్ష పడేలా చేయాలి, చేస్తారు అని చెప్పానని అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజున ఈరోజు చంద్రబాబు నాయుడు.